Hello friends, welcome back to our channel. మరికొన్ని లేటెస్ట్ జాబ్ అప్డేట్స్తో ఈ వీడియో ద్వారా మీ ముందుకైతే వచ్చేసాం. లేట్ చేయకుండా ఆ వివరాలేంటో ఇప్పుడు చూద్దాం. మనం గతంలో చెప్పుకున్నట్లు ఈ వీడియో ఇంట్లో ఉంటున్న మహిళలకు, చదువుకుంటున్న అమ్మాయిలకు లేదంటే అబ్బాయిలకు కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఖాళీ ఉన్న సమయంలో ఇటువంటి జాబ్స్ చేయాలని చూస్తున్న వారికి ఇదే ఒక మంచి అవకాశం. కాబట్టి ఖచ్చితంగా ఈ ఛాన్స్ అయితే మిస్ చేసుకోకుండా వీడియో పూర్తిగా చూసి ఆ జాబ్కి అప్లై చేసుకోండి. ఇక్కడ మనం చెప్పుకోబోయే ప్యాకింగ్ జాబ్ వచ్చేసి ఎల్జీడీ బల్బ్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ యొక్క ప్యాకింగ్. ఈ కంపెనీలో ఎల్జీడీ బల్బ్స్ మ్యానుఫ్యాక్చరింగ్స్ జరుగుతూ ఉంటాయి. మీరు ఇంటి నుండి వర్క్ చేయాలనుకుంటే మ్యానుఫ్యాక్చర్ అయిన ఎల్జీడీ బల్బ్స్ని ప్యాక్ చేయొచ్చు. అలా కాకుండా డైరెక్ట్ లొకేషన్కి వెళ్ళి చేయాలి అనుకుంటే అక్కడ మీకు కంపెనీ దానికి సంబంధించిన ట్రైనింగ్ అంతా కూడా ప్రొవైడ్ చేస్తుంది. ఆ ఎల్జీడీ బల్బ్స్ యొక్క నెట్స్ కానీ లేకపోతే రిమైనింగ్ ఫిల్మెంట్స్ కానీ ఎలా ఫిట్ చేయాలి, ఇవన్నీ కూడా ట్రైనింగ్లో మీకు నేర్పుతారు. డైరెక్ట్ లొకేషన్కి వెళ్ళి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డైరెక్ట్ అక్కడికే వెళ్ళి జాబ్కి అయితే అప్లై చేయొచ్చు. ఈ ఎల్జీడీ బల్బ్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ యొక్క జాబ్స్ అమ్మాయిలు అబ్బాయిలు ఎవరైనా సరే అప్లై చేయొచ్చు. డైరెక్ట్ లొకేషన్కి వెళ్ళి అమ్మాయిలు కూడా చేయొచ్చు. కంపెనీ ఈ ఆఫర్ కూడా ఇస్తుంది. దీనికి ఎటువంటి ఏజ్ లిమిట్ లేదు. పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన వారు ఎవరైనా సరే అప్లై చేయొచ్చు. నెలకు జీతం ఇరవై వేలు. కేవలం ప్యాకింగే కాకుండా ఈ ఎలక్ట్రిక్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇంట్లో ఉండి కూడా చేయాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కంపెనీతో డైరెక్ట్గా మాట్లాడుకుని దానికి కావాల్సిన మిషన్స్ అన్నీ కూడా నేరుగా ఇంటికి తెప్పించుకుని ఇంటి దగ్గరే కూర్చుని కూడా ఈ బల్బ్ని మీరు తయారు చేసుకోవచ్చు లేదా ప్యాకింగ్ చేయొచ్చు. ఎంతో సులభమైన పని చేసి తక్కువ సమయంలో ఎక్కువ డబ్బు సంపాదించవచ్చు. ఈ జాబ్కి మీరు అప్లై చేయడానికి ఈ వీడియో కింద ఇచ్చిన లింక్ పైన క్లిక్ చేయగానే మీకు ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. ఆ పేజ్లో కంపెనీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా ఉంటాయి. వాటిని మీరు కాంటాక్ట్ అయ్యి మీరు డీటెయిల్స్ సెండ్ చేసి ఈ నంబర్ డీటెయిల్స్ అన్నీ సెండ్ చేసి ఈ జాబ్ని అప్లై చేసుకోవచ్చు. ఈ ఉద్యోగానికి చదువుతో పెద్దగా పనేం లేదు. చదువు వచ్చినా సరే రాకపోయినా పర్లేదు. కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని మిస్ చేసుకోకుండా వెంటనే అప్లై చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.